Welcome to the Crime Counter News India channel. నేడు తొలి ఏకాదశి పండుగ సందర్భంగా తొలి ఏకాదశి అంటే ఏమిటి, ఎందుకు చేసుకుంటారు, ఈ పండుగ యొక్క విశిష్టత ఏమిటి అనేది మా Crime Counter News India channel ద్వారా శ్రీ కోదండ రామాలయం పూజారి శ్రీమన్ తిరునగరి జగదీశాచార్యులు గారి కుమారుడు సతీశాచార్యులు వివరించారు.
అత్యంత ప్రాముఖ్యత ఉన్న తొలి ఏకాదశి పండుగలకు మొదటి పండుగ. తెలుగు సంవత్సరంలో అన్ని పండుగలను వెంట పెట్టుకుని వచ్చే తొలి ఏకాదశి పండుగ విశిష్టత అంటే ఏమిటో శ్రీ కోదండరామాలయ పూజారి శ్రీ సతీషాచార్యులు గారు మనకు వివరిస్తారు. హిందూ సాంప్రదాయంలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన తొలి పండుగ తొలి ఏకాదశి. ఈ తొలి ఏకాదశి పండుగ రోజు ఏ విధమైన నియమనిష్టలతో చేసుకోవాలి అనేది వివరణ తెలుసుకోవడం కోసం శ్రీ శ్రీ కోదండ రామ దేవాలయం ఆలయ పూజారి సతీష్ ఆచార్య శర్మ గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం.
జై శ్రీమన్నారాయణ. మన తొలి ఏకాదశి అంటే మనకి ఆషాఢ మాసంలో వచ్చే శుక్లపక్షంలో వచ్చేటువంటిదే తొలి ఏకాదశి. ఈ తొలి ఏకాదశి నాడు చాలా విశిష్టమైనది. శ్రీ లక్ష్మీనారాయణుడు పవలింప చేసేటువంటి క్షీరసాగరం అనేటువంటి వైకుంఠంలో క్షీరసాగర సముద్రం పైన శేష పాన్పుపై పవలిస్తారన్నమాట. ఈ 4 నెలలుగా చెప్తారు. మనకి ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు నుంచి మనకి కార్తీక శుద్ధ ఏకాదశి దాకా ఈ చాతుర్మాస్య దీక్షగా చేస్తారన్నమాట. ఆ రోజు మనకి కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశి అనేది క్షీరాబ్ది ఏకాదశి అనిగా భావిస్తారు, అలాగ చెప్పబడుతుంది. దాని తర్వాత ఇలాగ మనకి 4 నెలలుగా చాతుర్మాస్య దీక్షగా చేస్తారు, అందరూ పాటించాలి అన్నమాట. మనకి సన్యాసులు, గృహస్థులు వీరందరూ మనకి చాతుర్మాస్య దీక్ష అనేది కంపల్సరీగా చేయాల్సినది. దాంట్లో తొలి ఏకాదశి చాలా ప్రాముఖ్యత. ఎందుకు అంటే తొలి ఏకాదశి అనేది స్వామి ఈ రోజు నుంచే స్వామి పవలింపజేస్తారన్నమాట 4 నెలలుగా. ఈ 4 నెలల సమయంలో స్వామిని ఎంతగా పూజిస్తే స్వామి వారి దగ్గరికి మనం ఆశ్రయిస్తాము. అలాగే ఈ 4 నెలల్లో లక్ష్మీదేవిని చాలా దగ్గరగా మనం పూజిస్తాం అన్నమాట. మనకి దసరా నవరాత్రులు, కార్తీక మాస నవరాత్రులు, తర్వాత మనకి శ్రావణ మాసం, ఇలాంటివన్నీ విశేషమైనటువంటి తిథులు అమ్మవారికి పూజించేటువంటి మాసాలుగా మనం చాలా విశిష్టంగా చేసుకుంటాం అన్నమాట. అందులో మనకి తొలి ఏకాదశి చాలా విశిష్టత. అందులో మనం ఉదయం స్వామికి లక్ష తులసి అర్చన జరుగుతుంది. తులసి ఏకాదశి రోజు చాలా విశేషంగా స్వామి యొక్క నామస్మరణతో పూజ ప్రారంభం చేసుకొని మాధ్యాహ్నిక సమయంలో ఇంత అల్పాహారంగా తీసుకోవడం, భోజనం లాంటివి చేయకూడదు అనమాట. తొలి ఏకాదశి నాడు మనకి ద్వాదశి రోజు అంటే ద్వాదశి గడియలు వచ్చే సమయంలో, అంటే ద్వాదశి అంటే ఈరోజు ఏకాదశి, రేపు వచ్చేటువంటి ద్వాదశి తిథి మనకి ఏ సమయంలో ప్రారంభమవుతుందో గమనించుకొని ఆ సమయంలో భోజనం చేయాలి అనమాట. మనకి ఈరోజు ఏకాదశి రోజంతా ఉపవాసంగా స్వామివారికి దగ్గరగా ఉండడమే ఉపవాసం అని చెప్తారు. ఉపవాసం అంటే తినకోకుండా ఉండడం కాదు, స్వామికి దగ్గరగా ఉండి స్వామి నామస్మరణ చేయడమే ఏకాదశి. ఈ ఏకాదశి వ్రతాన్ని ఎంత శ్రద్ధగా చేస్తే అంత ఫలితము. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీ సీతా లక్ష్మణ హనుమత్ సమేత శ్రీ రామచంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహం భక్తులందరికీ, మన జాన్పాడు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి రామచంద్ర స్వామి వారి యొక్క ప్రజలందరికీ సుభిక్షంగా ఆయురారోగ్యాలతో ఉండాలని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ.
తొలి ఏకాదశి పండుగ గురించి చాలా చక్కగా వివరించారు శ్రీ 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 కోదండరామ దేవాలయ పూజారి శ్రీ శ్రీమాన్ తిరునగరి జగదీశాచార్యులు వారి కుమారులు శ్రీ సతీశాచార్యులు గారు మనకు చాలా చక్కగా వివరించారు. ఈ తొలి ఏకాదశి పండుగను ఏ విధంగా జరుపుకుంటే మనకు మోక్ష మార్గం పుణ్యం అనేది లభిస్తుందో చాలా చక్కగా వివరించారు. వారికి మా CCNI crime town news India channel ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.